హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్ల విధానాన్ని కంటిన్యూ చేస్తాము అని హైకోర్టులో పిటిషన్ అఫిడవిట్ దాఖలు చేశారు. రాష్ట్ర ఎన్నికలలో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసేస్తాము, మెడికల్ కాలేజీల్లో ఫ్రీగా ఇవ్వాల్సిన సీట్లు సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లతో ఆదాయాన్ని సమకూర్చుకోవటం ఏంటి? వైసీపీ ప్రభుత్వం విద్యార్థులను మోసం చేస్తూ ఉంది, సీట్లు అమ్ముకుంటా ఉంది. ఎన్ని మాట్లాడాలో అన్ని మాట్లాడిన chandrababu గారు, pawankalyan గారు ఈరోజు సెల్ఫ్ ఫైనాన్స్ సీట్ల విధానాన్ని కంటిన్యూ చేస్తాము అని హైకోర్టులో అఫిడవిట్ దాఖలు చేయటం ఏంటి అని ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. ప్రతి మెడికల్ కాలేజీలో చేరాలనుకుంటున్న విద్యార్థి, ప్రతి mbbs స్టూడెంట్ కూడా, ప్రతి ఎంబీబీఎస్లో చేరాలనుకుంటున్న ప్రతి విద్యార్థి కూడా సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసేస్తే మాకు సీట్లు మరికొన్ని లభిస్తాయి, విద్యార్థులకు మేలు జరుగుతుంది. సార్, మీరు ప్రభుత్వానికి ఈ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లపైన వీడియో పెట్టండి అని చాలామంది కూడా నన్ను రిక్వెస్ట్ చేస్తుంటారు, కామెంట్లలో కూడా పెడుతుంటారు. అటువంటిది ఈ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు ఖచ్చితంగా ఈ సంవత్సరం తీసేస్తారు అని ప్రతి విద్యార్థి కూడా అనుకున్నారు. ఈసారి ర్యాంకులు పెరిగాయి, సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసేస్తే మాకు మరికొన్ని సీట్లు విద్యార్థులకు వస్తాయి. అదేవిధంగా కొత్తగా మరో 5 మెడికల్ కాలేజీలు రాబోతున్నాయి కదా, మనకు కటాఫ్ పెరగదులే అని చాలామంది అనుకుంటున్నారు. సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు రద్దు చేయట్లేదు, తీసేయట్లేదు. అదేవిధంగా రాష్ట్రానికి రావాల్సిన 5 మెడికల్ కాలేజీలు కూడా రావట్లేదు, పర్మిషన్ నిరాకరించారు. దీనిపై ప్రభుత్వం స్పందించలేదు. ఎందుకంటే దానికి రాజకీయ కారణాలు చాలా ఉన్నాయి. మనం ఈ సంవత్సరం కంటిన్యూ చేస్తే గత ప్రభుత్వానికి పేరు వస్తుంది అని ఈ ప్రభుత్వం ఆలోచించటం ఇది చాలా చాలా తప్పు. ఇక్కడ రాజకీయం ముఖ్యం కాదు, విద్యార్థుల యొక్క జీవితాలు ముఖ్యం అని ప్రతి ఒక్కరూ అనుకోవాలి. కులాలకు మతాలకు అతీతంగా విద్యార్థులకు మేలు చేయాలి. రాజకీయాలకు అతీతంగా ఏ ప్రభుత్వం అయినా విద్యార్థులకు మేలు చేయాలి అనే దృక్పథం ప్రతి రాజకీయ పార్టీకి ఉండాలి. అది ఏ పార్టీ అయినా కావచ్చు. ఒక్కొక్క ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఒక్కొక్కలాగా విద్యార్థులను ఇబ్బంది పెడుతూ విద్యార్థులకు నష్టం వచ్చేలా వాళ్ళ జీవితాలతో ఆటలాడుకుంటుంటే ప్రజలు చూస్తూ ఊరుకోవాలా, విద్యార్థులు చూస్తూ ఊరుకోవాలా అని ఈ వీడియో ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. ఎన్నికలలో మీరు ఇచ్చిన హామీ ఏంటి? ఇప్పుడు హైకోర్టుకు సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు కంటిన్యూ చేస్తాము అని ఎందుకు అఫిడవిట్ దాఖలు చేయటం జరిగింది హైకోర్టులో? ప్రజలందరికీ కూడా సమాధానం చెప్పాలి, ప్రతి విద్యార్థికి కూడా సమాధానం చెప్పాలి. చాలామంది ప్రభుత్వంపై ఆశలు పెట్టుకున్నారు. chandrababu గారు వస్తే మా నెత్తిన కిరీటం పెడతారు అని చాలామంది కూడా ఆశలు పెట్టుకుని ఉన్నారు. ఈరోజు కొత్తగా వచ్చే మెడికల్ కాలేజీలు మాకు వస్తే దాదాపు కూడా సీట్లు పెరుగుతాయి, విద్యార్థులకు మేలు జరుగుతుంది, పెరిగిన ర్యాంకుల దృష్ట్యా చాలామందికి ఉపయోగపడుతుంది అని చాలామంది అనుకున్నారు. సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు పాయే, మెడికల్ సీట్లు రావట్లేదు. కొత్తగా మెడికల్ సీట్లు రాకపోగా ఈ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు కూడా రద్దు చేయకపోగా పెరిగిన ర్యాంకులతో విద్యార్థులకు ఖచ్చితంగా కష్టాలు తప్పవు అని ఈ వీడియో ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. మీ విధానాన్ని వెనక్కి తీసుకోండి chandrababu గారు, pawankalyan గారు అని ఈ వీడియో ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం విద్యార్థుల తరఫున. విద్యార్థుల జీవితాలను నాశనం చేయకండి అని ఈ వీడియో ద్వారా ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి. ఆలోచించండి, మీరిచ్చిన ఎన్నికల హామీని నిలబెట్టుకోండి, ప్రజల విశ్వాసాన్ని పొందండి, విద్యార్థుల యొక్క విశ్వాసాన్ని పొందండి. ఖచ్చితంగా మెడికల్ కాలేజీలకి పర్మిషన్కి ఎంతో టైం లేదు. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ముఖ్యమైన ల్యాబ్స్ కానీ లేకపోతే మనకి ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముఖ్యంగా కావాలో వాటిని 2 నెలల్లో కంప్లీట్ చేస్తాము, మాకు పర్మిషన్ ఇవ్వండి అని అడిగితే ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా 5 మెడికల్ కాలేజీలు వచ్చే ముందుగా పర్మిషన్ ఇదే పొజిషన్లో ఉంటే కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో 5 మెడికల్ కాలేజీలను తీసుకురావటం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా చొరవ చూపి మెడికల్ కాలేజీలపై కొత్త మెడికల్ కాలేజీల పర్మిషన్కు మరియు సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు రద్దు చేసేందుకు ప్రయత్నించండి అని ఈ వీడియో ద్వారా విద్యార్థులందరి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం. జై హింద్.